యో, ఏందయ్యా తమాషాగా ఉందయ్యా అట్లా నిద్రపోతుంటే? ఆ? ఏం చెవులా,
ఏమైందయ్యా?
ఏంది చెవులు అన్నాను కదా, నువ్వే కదా ఇక్కడ కూర్చున్నది, ఎవరుంటారు ఇక్కడ?
పడుకో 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 పడుకోవా.
నిద్రపోతుండా ఇద్దరు కలిసి రాత్రంతా. యో ఏమయ్యా ఒకతు రెండు తులు తమాషా, అదే పనే, నిద్రపోతున్నా నేను.
ఏందయ్యా నీ నస?
మళ్ళీ ఏం చెవుల చెవుల పూలతోని ఏదో తిప్పుతుండవు, నిద్ర భంగం చేస్తుండవు.
నీ చెవిలో ఇది చూడు మరి నాది పెట్టి గెలక నీకే, ఇది చూడు మరి నాది పెట్టి గెలక నీకే.
మళ్ళీ ఏంది మళ్ళీ ఏంది ఎవరు నువ్వే కాదయ్యా, ఇక్కడ ఎవరన్నా ఉండరా, నువ్వే కదా ఉండేది ఇక్కడ.
అదే నీ చెవిలో ఇది చూడు మరి నాది పెట్టి గెలక నీకే. సిగ్గుండాలి నీకు. ఏ పండుకోవా పండుకో, ఏ పండుకో, బుద్ధి లేకుండా మాట్లాడదు, పండుకో
ఏ పనిలే పాటలే ఏంటి అనవసరంగా వస్తారు కూర్చుంటారు ఇక్కడ.
పండుకోవా స్వామి, పండుకో పండుకో. నేను ఏదో సెల్లులో చూసుకుంటా, నా పని నేను చేసుకుంటుండా, చల్లగా ఉందని ఈడ కూర్చోడా. నువ్వు నన్నంటవే? అరే నువ్వెక్కడ మంచి జత అయినావా? నీ చెయ్యి చెవ్వేమో అందంగా ఉందా, దాన్ని పెట్టి గెలక నీకే గెలుకుతుండవు అంటుండవు. నాది పెట్టి నీదెందుకు గెలుకుతా? ఏ బుద్ధుండాలయ్యా కొంచెమన్నా నువ్వు.
ఏ పని మన ఏమయ్యా నువ్వు చేసే పని? అయ్యా ఎందుకు ఎట్లా చేస్తున్నావు? నిద్ర భంగం చేస్తున్నావు కదయ్యా.
ఏందయ్యా?
ఏదో పుల్లతో అంటున్నావు నువ్వు, పక్కనే ఎవరున్నాడు నువ్వు తప్పంగా మళ్ళా కాదయ్యా.
అరే పుల్లతోనే బెల్లంతోనే నువ్వేం పెద్ద అందగాడవా, రంభవా, లేక ఊర్వశివా, లేక మేనకవా?
చెవు నా చెవులో పెడుతున్నావు అదేదో పుల్ల ఏదో.
నీ చెవులో నేను ఎందుకు పెడతా? నాకేం పని లేదా నీ చెవులో పెట్టి గెలకనిక?
మళ్ళా ఈడ ఎవరున్నారయ్యా ఇక్కడ?
ఏ బుద్ధి లేని మాటలు చెప్పదు.
నువ్వు నువ్వు తప్ప ఎవరు లేరుడంగా.
నువ్వేం ఆడదానవా నీ చెవులో పెట్టి గెలుక్కుంటా ఉండి?
కాదయ్యా నిద్రపోతుండయ్యా నేను.
నేను ఏ ఏం బుద్ధి లేని మాటలు మాట్లాడతావు?
అంటే దూరం కూర్చోపో, ఆట పోయి కొంచెము.
అసలు బుద్ధి ఉందా నీకు?
సరేలే బుద్ధి ఉందో లేదో ఊకే కూర్చో.
అరే నీ అబ్బా,
ఏమి ఒక పండగనే మనిషిని ఇబ్బంది పెట్టాకయ్యా.
లే నువ్వేదో పెద్ద రంభలాగా ఊర్వశిలాగా మేనకలాగా ఏ సిగ్గుండాలని కొంచెమన్నా.
ఏ ఏదో ఏదోలే ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ నిద్ర భంగం చేయకు.
అరే నీ అబ్బా, నేనేదో చల్లగా ఉంది నా పని నేను చేసుకుంటా, నీదొక నచ్చ నాకు.
సరే సరేలే పండుకుంటాను పండుకున్నా, నీ పన్ను చూసుకో.
ఏ మాట్లాడద్దు. చెవులు పెట్టి గెలికినారంట, ఏం పెట్టినారు ఈ చెవుల? ఏ కొంచెమన్నా బుద్ధి ఉండాలి ఆయనకి. ఏ బుద్ధి లేనుడు అన్నావు.
ఏ ఇంకేమన్నా బుద్ధి ఉందా కొంచెమన్నా? బుద్ధి ఉందా కొంచెమన్నా?
ఓరే నీ అబ్బా, ఏందయ్యా నీ నస?
ఏందో నచ్చనో గిచ్చనో చెవులు చెవులు జాంకుతురి ఏ పుల్లతో తిప్పుతున్నారు.
ఏంది నీది?
ఎవరు ఎవరుడా ఈడ?
నీ పుల్లతోనే బెల్లంతో తిప్పుతున్నారా నీ చెవుల?
ఎవరున్నారు? నువ్వే కదా ఉండేది ఈడ.
ఒరే నీ అబ్బా, నువ్వేదో ఆడదాని కల్లా ఉలిక్కు ఉలిక్కు పడుకుంటావు, నువ్వు ఎంతకు మంచివేనా?
ఎవరన్నా ఎట్ట ఓ చెవుల సగలిగిలేతుంది
ఒరే నీ మళ్ళా మళ్ళా మాట మాట్లాడతావు కదయ్యా నువ్వు.
తిక్కలగల ఊకుండాయా పో.
అసలు ఎవడవు నువ్వు?
నువ్వెవరో నేనెవరో వచ్చి కూర్చోడా.
అసలు నీకు బుద్ధి ఉందా?
ఊకే మనం వచ్చినా కూర్చోవాలంతే.
ఎంత బుద్ధి లేనోడు నీ చెవులో పెట్టి నేను ఎందుకు గెలుక్కుంటుంటా?
సరే సరే పోయా సరే పో, ఏమైనా కానీ పో.
అరే నీ అబ్బా, నువ్వెక్కడి నుంచి జతైనవరా నాయన ఈడ?
ఆట పోయి కూర్చోపోయా, నా దగ్గరనే కూర్చోవాలన్నా. స్థలం ఉంది కదా, అంత స్థలం ఉంది కదా, ఆట పోయి కూర్చో, ఆడ కూర్చో.
అవ్వయ్యా చెట్టు ఈడ బాగా సుల్ చల్లగా ఉందని చెప్పేసి కూర్చోండా, చెల్లులో ఏదో నా పని నేను చేసుకుంటుండా, నీ చెవులో పెట్టి గెలికినా నీ చెవులో పెట్టి గెలికినా అంటావు.
ఓ ఆడ ఉంది ఆడ ఉంది చేసుకో, నీ పని నువ్వు చేసుకో, నా పని అదే, నీ పని ఇదే.
నీ లవడ నీ చెవులో పెట్టి నేను ఎందుకు గెలి గెలుపుతా?
సరే సరేలే కానీ
ఏ బుద్ధి లేనోడు, బుద్ధి ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
సరే ఇన్స్పెక్టర్ లేదా నీకేదలే బుద్ధి ఉండదు, నాకు లేదులే,
అసలు బుద్ధి ఉందా దానికి? ఎవర్రా మళ్ళీ ఇట్లా మాట్లాడతాడు వీడు?
నాకు లేదులే.
అర్థం లేనివాడు. ఎవరు నీది అసలు?
ఎవరైతే నీకేమో
కానీ ఇతను ఏదో పెద్దగా ఆడిది రంభా ఊరు వచ్చి మేనక ఇట్లా చెవులో పెట్టి గెలుపుతున్నారంట.
అమ్మ కాదు, నేను ఏదో నిద్ర వస్తుంది చల్లగా కూర్చొని పండుకొని నిద్ర వస్తుంది.
గెలుపులు హే నీ కొంచెమన్నా బుద్ధి ఉండాలా నీకు? హే నీ పై పై ఇక్కడ చూస్తున్నా
జాన్ కూతురు ఇట్లా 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 ఏందది తమాషగా ఉంది.
నీ.
ఏమా జాకలా ఒకటి ఉండాలా? నా పని ఏమో నాదే, నీ పని నీదే, నిద్రపోనీయాలా? అంటే జాన్ కూతురి పూలతోనికి ఇటు ఇటు గెలగిచ్చేది భంగం చేసి పడేస్తే భంగం పనికి మాలాడు ఎవడో. ఎవడాడు దానికి వాని మీద పాపం, వాడు వాడు పక్కన వచ్చి కూర్చున్నాడు పాపం, ఏదో మనశ్శాంతిగా. వాని తిరిగి పొరపాటున వీడు పనికి మాలాడు లోపల.